సాధారణంగా ఎయిర్పోర్ట్లో ప్రయాణించే ప్రయాణికులను customs అధికారులు తనిఖీ చేస్తుంటారు. ఏదైనా అనుమానిత వస్తువు కానీ నిషేధిత వస్తువులు కానీ కనిపిస్తే వాటిని స్వాధీనం చేసుకుంటారు. అయితే ఒక ప్రయాణికుడి బ్యాగ్ చెక్ చేయగా అందులో నూడిల్స్ ప్యాకెట్స్ ఉన్నాయి. అయితే ముందుగా అవి నూడిల్స్ ప్యాకెట్స్ అని భ్రమపడిన అధికారులకు వాటిని ఓపెన్ చేయగా అసలు విషయం తెలిసిందే. ఆ నూడిల్స్ ప్యాకెట్స్ లో కోట్ల విలువైన బంగారం, వజ్రాలు ఉన్నాయి. అవి చూసిన customs అధికారులే నోరెళ్లబెట్టారు. ఈ సంఘటన ముంబై ఎయిర్పోర్ట్ లో చోటు చేసుకుంది. ముంబై ఎయిర్పోర్ట్ లో మొత్తం 4.44 కోట్ల విలువైన 6.8 కిలోల బంగారం, 2.2 కోట్ల విలువైన వజ్రాలను customs అధికారులు సీజ్ చేశారు. నూడిల్స్ ప్యాకెట్స్ లో శరీర భాగాల్లో దాచి దొంగతనంగా వెళ్తుండగా customs అధికారులు వలవేసి పట్టుకున్నారు. మొత్తం విలువ 6.46 కోట్ల విలువైన వజ్రాలు, బంగారంని స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి సోమవారం రాత్రి ఒక ప్రకటన విడుదల చేశారు. ముంబై నుంచి బ్యాంకాక్ కి ప్రయాణిస్తున్న ఒక భారత ప్రయాణికుడి ట్రాలీ బ్యాగ్ లో ఉన్న నూడిల్స్ ప్యాకెట్స్ లో బంగారం, వజ్రాలను గుర్తించారు. దీంతో ఆ ప్రయాణికుడిని అరెస్ట్ చేశారు. ఇక మరో ఘటనలో విదేశీ మహిళను అధికారులు అరెస్ట్ చేశారు. శ్రీలంకలోని కొలంబో నుంచి ముంబైకి వచ్చిన ఓ మహిళ దగ్గర నుంచి 321 గ్రాముల బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బంగారం కడ్డీలను ముక్కలు ముక్కలుగా చేసి ఆ మహిళ తన లోదుస్తులో దాచి అక్రమంగా తరలిస్తున్నట్టు గుర్తించిన customs అధికారులు ఆమెను తనిఖీ చేయగా బంగారం బయటపడింది. దీంతో ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీళ్లే కాకుండా దుబాయ్, బ్యాంకాక్, సింగపూర్ ఇలా వివిధ దేశాలకు ప్రయాణించే వివిధ దేశాల నుంచి ముంబైకి వచ్చిన 10 మంది నుంచి దాదాపు 4 కోట్ల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్టు customs అధికారులు తెలిపారు. వారిలో నలుగురిని అరెస్ట్ చేసినట్టు వివరించారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.